తలసేమియాతో బాధపడుతున్న పిల్లలకు తల్లిదండ్రులతో పాటు ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు అండగా ఉంటాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లలకు ఏదో అయిందని బాధపడొద్దు. ఎలాంటి సహకారం కావాలన్న ప్రభుత్వం తరపున అందిస్తామని డిఎంహెచ్ఓ కళావతి బాయి అన్నారు. బుధవారం సంకల్ప స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ తలసేమియా దినోత్సవం ఖమ్మంలోని ఐఎంఏ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న డిఎంహెచ్ఓ మాట్లాడుతూ, తాను చదువుకునే రోజుల్లో తలసేమియా గురించి అప్పుడప్పుడు వినేవాళ్ళమని, ఇప్పుడు ఈ తలసేమియాతో బాధపడే పిల్లలు ఎక్కువ మంది ఉన్నారని పేర్కొన్నారు. జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలతో పాటు గ్రామాలు, పట్టణాల్లో తలసేమియాతో బాధపడేవారు ఎంతమంది ఉన్నారని ప్రభుత్వం తరపున సర్వే నిర్వహిస్తున్నామని తెలిపారు. తలసేమియా పాజిటివ్ ఉన్న వారికి మందులు, ట్రీట్మెంట్ ఇస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తలసేమియా పిల్లలను చూస్తుంటే ఆనందంగా ఉందని, తాను 2018 నుంచి 19 ఏడాదిలో చూసిన పిల్లలు ఎదిగారన్నారు. తలసేమియా పిల్లల తల్లిదండ్రులు ఆందోళనకు గురి కావద్దని, ఎటువంటి సహకారం కావాలన్నా తాను అందిస్తానని చెప్పారు. తలసేమియా పాజిటివ్ ఉన్నవారు తలసేమియా లేని వారిని వివాహం చేసుకోవచ్చునని పేర్కొన్నారు.
ఇప్పుడు మన ఆర్గనైజేషన్కి వెనుముక లాంటి ఆరోగ్యంగా ఉంది ఇక్కడ పిల్లలందరూ అంటే ఒక మహా వ్యక్తి మనకి మన వెనక ఉండి నడిపిస్తున్నాడు. భారవి గారు పేరు అసలు ఎంత మంచి వ్యక్తి అంటే మా సంకల్ప ఈరోజు జాయింట్ సెక్రటరీ గారు కూడా వచ్చారు ఈరోజు. కస్తూరి గారిని వేదిక మీద కస్తూరి గారు మన సంకల్ప సంస్థ స్టార్ట్ చేయడానికి కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. పావని గారు, పావని మేడం వేదిక మీదకి రావాల్సిందిగా. సుదీర్ఘ ప్రయాణం అండి ఇది సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ 2000, కానీ ఇది మహావృక్షం లాగా ఇప్పుడు 250 మంది చిన్నారులకి ఇదంతా కేవలం సాధ్యమైందంటే అది
అంటే తలసీమియా గురించి అవేర్నెస్ చెప్పడం కానీ, తలసీమియా అని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. మాట్లాడతారు.
ప్రపంచ తలసేమియా దినోత్సవం యాక్చువల్గా రేపు చేసుకోవాలి, కానీ చాలా బిజీ షెడ్యూల్ ఉంటున్నాము. ఈ ప్రపంచ తలసేమియా యొక్క ముఖ్య ఉద్దేశం
గారికి and our colleague doctor Narayana Murthy గారికి, సంకల్ప వాలంటరీ ఆర్గనైజేషన్ టీం అందరికి కూడా. సో మేము ఎంతో సర్వీస్ చేస్తాం అనుకుంటాము, కానీ మీరు చేసే సర్వీస్ ముందు చాలా చిన్నది మేము చేసే సర్వీసెస్. I really appreciate. ఈరోజు నాకు తెలిసి ఒక పండగ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నారు ఎవరు కూడా.
కదా, నిజంగా చాలా మంచి మనసు. నేను 10 ఇయర్స్ క్రితం కలిసి
శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను మీ మంచి మనసుకి. Thank you very much. ఇప్పుడు మన రాజశేఖర్ సార్.
సంస్థ ఖమ్మం వారు ఈ యొక్క ఈరోజు మనం కార్యక్రమం చేసుకోవాలి. వన్ డే ప్రియర్ ఈరోజు 7 మే చేసుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చిన జంగల సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా వేదిక మీద అందరి పెద్దలకి పేరు పేరున నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నేను చాలా సంవత్సరాలు అయినది ఉండడం కోసము మనం కృషి చేయాలని మనమందరం కూడా. కాకపోతే థీమ్ అయితే ఒకటి ఉన్నది, టుగెదర్. ఈ సంవత్సరం theme together for thalassemia, uniting community prioritize.
పిల్లల కష్టాలను అక్కడ వివరించారు. నిజంగా నర్సయ్య సార్కి.
డే రేపు, ప్రపంచ థాలసీమియా డే రేపు. మరి మన వాళ్ళు అనిత వాళ్ళు వాళ్ళ అనుకూలంగా క్రియేట్ చేశారు. హార్టీ కంగ్రాచులేషన్స్ సునీత. అనితకి నేను 2018లో డిఎంహెచ్ఓ ఉన్నప్పుడు మన గౌరవనీయులైన కర్ణన్ సార్ గారితో కూడా థాలసీమియా ఇలా మీటింగ్ కండక్ట్ చేసుకున్న రోజులు ఉన్నాయి. సో మీరు పిల్లలందరినీ చూస్తూ ఉంటే మేము చదువుకునే రోజుల్లో ఇది చిన్న టాపిక్ లాగా అనుకున్నాం, కానీ ఇప్పుడు డే బై డే పిల్లలు, పేరెంట్స్ చాలామంది థాలసీమియాతో సఫర్ అవుతున్నారు. మాకు ఇప్పుడు ఈ థాలసీమియా ప్రోగ్రామ్ కూడా స్టేట్ లెవెల్లో అసలు మన ఈ ఇండియాలోనే అన్ని స్టేట్లలో ఎవరు ఎక్కడ ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ అందించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ నిర్ణయించింది. సో మేము కూడా విలేజెస్లో, తండాస్లలో, టౌన్లలో, అర్బన్లలో ఎవరెవరైతే సఫర్ అవుతున్నారు అనేసి టెస్ట్లు కూడా చేపిస్తున్నాము. ముఖ్యంగా ఇది థాలసీమియా కానీ హిమో అంటే ఈ thalassaemia sickle cell anaemia agency మండల్లో ఉన్నారనేసి తెలియడంతో కంపల్సరీగా ఏజెన్సీ మండల్స్లో ఉన్న వాళ్ళకి టెస్ట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందించడం జరుగుతుంది. అదేవిధంగా మన థాలసీమియాతో సఫర్ అవుతున్న పిల్లల్ని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. నేను 2018లో 19లో చూసిన వాళ్ళు చాలా ఎదిగారు, ఇప్పుడు డ్యాన్స్ చాలా చక్కగా చేశారు. సో తల్లిదండ్రులు కూడా థాలసీమియాతో కానీ పుట్టిన పిల్లలకి ఏదో అయిపోయిందనేసి మీరు బాధపడకూడదు. మీకు ఎలాంటి సహకారం కావాలన్నా, బ్లడ్ డొనేట్ చేయాలన్నా, జనరల్గా థాలసీమియా 8% కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ట్రాన్స్ఫ్యూషన్ చేయడం జరుగుతుంది. మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మంచి బ్లడ్ బ్యాంక్ ఉంది. మీకు మన గవర్నమెంట్లో కానివ్వండి, ఏ గ్రూప్ వాళ్ళకి ఏంది ఎట్లా కావాలి అన్న నా వంతుగా నేను యాజ్ ఏ డిఎంహెచ్ఓగానే కాదు, ఏ విధంగా అంటే ఆ విధంగా సహకారం అందిస్తాను ఎప్పటికైనా.
అదేవిధంగా మన పిల్లలకి మన పేరెంట్స్ అయ్యో మా పిల్లలు తలసీమియాతో ఉన్నారనేసి మీరు డిసప్పాయింట్ అవ్వకుండా హ్యాపీగా మంచి అందరి పిల్లల్లాగానే మీరు పిల్లల్ని స్కూల్కు పంపించండి. అదేవిధంగా వాళ్ళు ఏ ఫుడ్ అయితే చక్కగా తినగలుగుతారో ఫ్యాటీ ఫుడ్ కాకుండా చక్కగా వెజిటేబుల్స్ అవి ప్రోటీన్స్ కోసం అప్పుడప్పుడు మటన్, చికెన్ అలాంటి కోడిగుడ్లు ఇవ్వడం మంచిది. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే పేరెంట్స్ ఒకవేళ మ్యారేజ్ చేయాలనుకున్నా కానీ ఒకవేళ మంచి కుటుంబం విల్లింగ్లో ఉంటే, ఒకరు థాలసీమియా ట్రేట్తో ఉంటే ఇంకోళ్ళు లేని వాళ్ళకి ఇచ్చి చేసుకోవచ్చు కూడా. అదేవిధంగా థాలసీమియాతో ఇద్దరు ఉన్నా మ్యారేజెస్ చేసుకోవచ్చు, కానీ పిల్లలకు కనకుండా ఉండడం బెస్ట్ అని నా ఉద్దేశము.
ఇవాళ ఈ సంకల్ప స్వచ్ఛంద సంస్థ థాలసీమియా డే 8వ తారీఖు, మే 8వ తారీఖు ప్రతి సంవత్సరం థాలసీమియా డే జరుపుకోబడుతుంది. దానికి గాను వారు ఎప్పుడూ సహకారం చేస్తున్న పిల్లలు వాళ్ళందరికీ కూడా నిరంతరం రక్తం ఎప్పుడైతే క్షీణిస్తుందో అప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ వాళ్ళకి నిరంతరం వాళ్ళకి వెంటే ఉంటూ వాళ్ళకి అన్ని విధాలుగా సహాయం చేస్తూ వాళ్ళ ఆరోగ్యం అంతా కూడా జాగ్రత్తగా మంచిగా ఉండేటట్టుగా చూస్తూ ఇవాళ ఈ సంస్థ ఒక్కొక్క మెట్టుగా ఎక్కి చాలా సక్సెస్ఫుల్గా ఇంత ఆర్గనైజేషన్గా రన్ చేస్తూ అన్ని ప్రోగ్రామ్స్ కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. దానికి నేను చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను సంస్థకి. అలాగే Narayanamurthy sir, Bhargavi sir ఇప్పటికీ డొనేషన్స్ కానివ్వండి ఇవన్నీ కూడా చాలా విధాలుగా వారు సహకరించడం చాలా ఆనందకరంగా ఉంది. నేను ఎండి ఫిజిషియన్గా డాక్టర్ అనుదీప్ నా వంతు కూడా ఈ సంస్థకి సహకారం చేస్తానని చెప్తున్నాను. అలాగే ఇవాళ ఈ సంకల్ప స్వచ్ఛంద సంస్థ థాలసీమియా డే 8వ తారీఖు, మే 8వ తారీఖు ప్రతి సంవత్సరం థాలసీమియా డే జరుపుకోబడుతుంది. దానికి గాను వారు ఎప్పుడూ సహకారం చేస్తున్న పిల్లలు వాళ్ళందరికీ కూడా నిరంతరం రక్తం ఎప్పుడైతే క్షీణిస్తుందో అప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ వాళ్ళకి నిరంతరం వాళ్ళకి వెంటే ఉంటూ వాళ్ళకి అన్ని విధాలుగా సహాయం చేస్తూ వాళ్ళ ఆరోగ్యం అంతా కూడా జాగ్రత్తగా మంచిగా ఉండేటట్టుగా చూస్తూ ఇవాళ ఈ సంస్థ ఒక్కొక్క మెట్టుగా ఎక్కి చాలా సక్సెస్ఫుల్గా ఇంత ఆర్గనైజేషన్గా రన్ చేస్తూ అన్ని ప్రోగ్రామ్స్ కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. దానికి నేను చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను సంస్థకి. అలాగే Narayanamurthy sir, Bhargavi sir ఇప్పటికీ డొనేషన్స్ కానివ్వండి ఇవన్నీ కూడా చాలా విధాలుగా వారు సహకరించడం చాలా ఆనందకరంగా ఉంది.
నేను ఎండి ఫిజిషియన్గా డాక్టర్ అనుదీప్ నా వంతు కూడా ఈ సంస్థకి సహకారం చేస్తానని చెప్తున్నాను. అలాగే.
శుభాకాంక్షలు చెప్పాలా బాధగా చెప్పాలా అర్థం కావట్లేదు. ఎందుకంటే గత 15 సంవత్సరాలుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో థాలసేమియా గురించి నిర్విరామంగా పనిచేస్తున్న సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ 30 మంది చిన్నారులతో స్టార్ట్ చేసి ఇప్పుడు 250 మంది చిన్నారులకు నీడనిస్తుంది. వాళ్ళకి కావాల్సిన ప్రతి అవసరం కూడా ఫ్రీగా అందిస్తున్నాము. థాలసేమియా చిన్నారులకి కావాల్సిన రక్తము, మందులు అన్నీ కూడా ఉచితంగా అందిస్తున్న ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ అది సంకల్పాన్ని గర్వంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సుమారు 500 మంది చిన్నారులు ఉన్నారు. వాళ్ళందరికీ వేసవికాలం వల్ల రక్త కొరత ఉంది. దాని అందరికీ రక్తదాతలు దయచేసి ముందుకొచ్చి రక్తదానం చేయాల్సిందిగా కోరుచున్నాము. అలానే ఈ సంవత్సరం థాలసేమియా దినోత్సవం ఒక ముఖ్య థీమ్ ఏంటి అంటే థాలసేమియా చిన్నారులని కాపాడుకుంటూ అందరినీ ఒకటిగా ఒక తాటికి తీసుకొచ్చి వారిని కాపాడాలనే ఒక సిద్ధాంతంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరూ థాలసేమియా చిన్నారులని ఆదుకోండి. వారికి కావాల్సిన ప్రతిదీ కూడా బ్లడ్ కావాలి, చాలా ఇబ్బంది పడుతున్నారు, దయచేసి సహాయం.